Hi hello everyone, welcome to my channel Uma Sandhani daily vlogs. Please subscribe. నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నా. 3 స్పూన్స్ మిర్చి పౌడర్ అయితే వేసుకున్నాండి. 1 స్పూన్స్ పసుపు, 1 స్పూన్ పసుపు వేసుకున్నా. 1 స్పూన్ సాల్ట్ అండి. మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ వేసుకున్న సాల్ట్ అయితే. నేనైతే మసాలా ఇదైతే ధనియాలు, మెంతులు, జీలకర్ర, చాయ్ జీరా, లవంగాలు, ఇలైచీలు, మిరియాలు అవన్నీ అయితే వేయించి పొడి కొట్టుకున్నా. ఇది మసాలా. నేనైతే ఈ చికెన్లకైతే ఇదే యూజ్ చేస్తా. కొబ్బరి పొడి అండి, 2 స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకుంటున్నా. ఇదైతే వెజ్ మసాలా హాఫ్ స్పూన్ వేసుకున్నా. ఇది వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. నేనైతే కొంచెం టేస్ట్ కోసం అని వేసుకున్నా. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మార్కెట్లో దొరుకుతుంది అది. కొత్తిమీర పుదీనా అండి. నేను కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా వేసుకుంటున్నా. 1 స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ అన్నీ వేసి ఇట్లా వేసి కలిపి పెట్టుకుంటే కొంచెం ముక్కలకు అనేది అది మొత్తం ఉప్పు కారం మంచిగా పడుతుంది. అందుకనే నేను ఇట్లా కలిపి పెట్టుకుంటా. మొత్తం ఇట్లా మంచిగా మిక్స్ చేసి పెట్టుకోవాలని. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. నేనైతే ఇక్కడ బోన్ పెట్టుకున్నా, 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఆనియన్స్ వేసుకున్నా, నేను 2 ఆనియన్స్ తీసుకున్నా.
మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఆనియన్స్ తొందరగా ఫ్రై కావాలంటే దాంట్లో కొంచెం అంత పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ అయితే తొందరగా కుక్ అవుతాయి. కొంచెం వేసుకుంటున్నాను నేను పసుపు, ఎందుకంటే ఆల్రెడీ కూరలు వేసిన కాబట్టి కొంచెం ఆనియన్స్ ఫ్రై కావడానికి వేసుకుంటున్నా. కొంచెం సాల్ట్ కూడా. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుంటున్నా. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నా 1 స్పూన్. మనం మొత్తం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే ఇట్లా చేస్తాను, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి.
సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇట్లా చేసిన నేనైతే. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. కొంతసేపు డక్కన పెట్టేసుకుందాం. 5 నిమిషాలు అయిన తర్వాత స్లో మోషన్లో పెట్టుకున్న నేనైతే స్టవ్. కొన్ని వాటర్ అయితే పోసేసుకుంటున్నా, 1 గ్లాస్ వాటరు. మంచిగా కుక్ అవ్వాలి కదా అందుకే. చికెన్ అయితే మంచిగా ఉడికించుకొని తినాలండి. 2-3 కొత్తిమీర వేసుకున్నాం. కర్రీ అయితే ఇట్లా రెడీ అయింది ఫ్రెండ్స్, చూడండి మంచిగా ఉడికింది. చూడండి ఫ్రెండ్స్, కూర రెడీ అయిపోయింది.